కొమరంభీం జిల్లా దహెగాం మండల్ చంద్ర పల్లి గ్రామపంచాయతి కొండపల్లి కస్తూరి అతి మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు.
దహెగాం మండలం చంద్ర పల్లి గ్రామపంచాయతీ మా కస్తూరిని నన్ను గెలిపించినందుకు ఈ ఊరి ప్రజలందరికీ నా తరఫున ధన్యవాదములు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు? సర్పంచ్గా గెలిపిస్తే ఇప్పుడు గెలిపించారు. మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు ఫస్ట్?
నేను గెలిస్తే ఫస్ట్ రోడ్లు మంచి డెవలప్ చేస్తా, గ్రామంలో చిన్న గుడి లేదు, ఏది లేదు, ఆ గుడి కట్టిస్తా అని చెప్పేసిన.
ఉమ్.
నా వంతు సాయం నేను ఏదున్నా కానీ చేస్తా అని చెప్పేసి ప్రజలకు ఎల్లప్పుడూ ఏ కష్టాలు ఉన్నా అందుబాటులో ఉండి ఏ ఆపద వచ్చినా దగ్గరుండి సాయం చేస్తా అని హామీ ఇచ్చాను నేను.
ఉమ్. హామీ.
గ్రామ పంచాయతీకి ఎలాంటి నిధులు వచ్చినా, ఏం ఏం పింఛన్స్ కానీ ఏమన్నా ఏమొచ్చినా కానీ ఆదర్శ గ్రామ పంచాయతీగా నేను ముందుకు తీసుకెళ్తా అని మాట మాటిస్తున్నా.
హామీ.
ఇంకోటి చెప్తా, ఇంకోటి చెప్తా.
సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్స్ కానీ ప్రతి నెల ప్రతి ఒక్కసారి మనం అందరం కలిసి మాట్లాడుకొని ఊరు డెవలప్మెంట్ కోసం మనం ప్రతిసారి ముందుకు వస్తామని మాటిస్తున్నా.
ఓకే.
మా కోడలు సర్పంచ్ అయింది.
అయింది.
మేమందరము కలిసి ఊరిని డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాము.